సర్వోదయ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. రంగారెడ్డి జిల్లా కొందుర్గు మండల కేంద్రంలో స్కాన్ ఎనర్జీ ప్రైవేట్ పరిశ్రమలో భారీ పేలుడు సంభవించింది. పనిలో నిమగ్నమైన కార్మికులపై వేడి ద్రవం పడినట్లుగా తెలుస్తుంది. తీవ్రంగా గాయపడిన కార్మికులను చికిత్సా నిమిత్తం షాద్నగర్కు తరలించినట్లుగా తెలుస్తుంది. ఈ పేలుడులో పరిశ్రమ మొత్తం దట్టమైన పొగ అలుముకోవడంతో కార్మికులు బయటకు పరుగులు తీశారు. గాయపడ్డ ముగ్గురు కార్మికులను ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నారు.
అందులో ఇద్దరే ఉన్నారు సార్, దాంట్లో ఇద్దరే ఉన్నారు, దాంట్లో ఇద్దరే ఉన్నారు. మరి లోపల పరిస్థితి మరి ఇంకా
ఏం చేస్తుంది కానీ
వస్తుంది.
పేరు సాయిబాబు, సిఐటియు రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈ కొందుర్గు మండలంలో స్కాన్ ఎనర్జీ అనే పరిశ్రమలో ఈరోజు ఇంచుమించు మధ్యాహ్నము 1-1:30 ప్రాంతంలో స్టీమ్ అనేది పేలి ఇద్దరి కార్మికులకు తీవ్రమైనటువంటి గాయాలు జరిగినాయి. అందులో నీల్ కమల్ అనే వ్యక్తికి చాలా సీరియస్గా ఉంది. మరి దాంతోపాటు అట్లాగే అనిల్ పాస్వాన్ అనే కార్మికునికి కూడా తీవ్ర గాయాలయ్యాయి. ఆ ఇద్దరిని కూడా హుటాహుటిన మన శివరాం హాస్పిటల్కు తీసుకొచ్చారు. ఆ హాస్పిటల్లో కార్మికులను చూసి పరామర్శించడం జరిగింది. అది స్టీమ్ పేలి వీళ్ళిద్దరే దగ్గర ఉండడం వల్ల వీళ్ళకు తీవ్ర గాయాలు జరిగాయి. కాబట్టి కంపెనీ యాజమాన్యము ఏమాత్రము భద్రతా చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈ రకంగా కార్మికులకు గాయాలు అవుతూ ఉన్నాయి. సేఫ్టీ పరికరాలు లేవు. అట్లాగే వీరికి ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కూడా లేదు.
దాంతోపాటు ఈ కార్మికుల కోసం ఎన్నో ఉద్యమాలు చేపట్టినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యాలు అదే రకంగా తూతూ మంత్రంగా కార్మికులను కుక్కల కంటే హీనంగా చూస్తూ ఉన్నారు. మరి ఈ క్షణంలో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో కార్మికులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇద్దరు గాయపడినటువంటి వాళ్ళు, మరి వాళ్ళకు మెరుగైనటువంటి వైద్యము అందించి వాళ్ళు కోలుకునే వరకు కంపెనీ బాధ్యత తీసుకోవాలి పూర్తిగా. వాళ్ళు కోరుకునే వరకు కూడా కంపెనీ వాళ్ళకు పూర్తిగా శాలరీ ఇవ్వాలని, ఒకవేళ లేని యెడల మేము కార్మికుల పక్షాన నిలబడి పోరాడతామని, మరి ఇక ముందు ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా స్కాన్ ఎనర్జీ సంస్థ యాజమాన్యం వాళ్ళు సేఫ్టీ పరికరాలు కానీ, ఈఎస్ఐ పిఎఫ్ కానీ, తదితర కార్మికులకు సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో అవి పూర్తిగా సేకరించి కార్మికులందరికీ కూడా సేఫ్టీ పరికరాలు ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని యెడల సిఐటియు బృందంగా కంపెనీ దగ్గరికి కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని కూడా మేము పరిశీలనకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
तो भट्टी में स्टीम बनने के बाद में पूरा ब्लास्ट हो गया। ब्लास्ट होने के बाद में पूरा जो करकट होता है वो पूरा उड़ गया। उसमें के जो मेटल होता है वो भी पूरा उड़ के बाहर आ गया। ऐसा दो आदमी जल गया, दो आदमी ज़्यादा घायल है।
पूरा कितना आदमी है कंपनी का?
कंपनी के तो उतना नहीं मालूम कि कितना आदमी पूरा काम करता है, पर अभी दो आदमी का ज़्यादा है, दो आदमी का ज़्यादा।
अभी कितना भी नुकसान हो गया यहाँ पर? दो आदमी का।